Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు పల్స్ పోలియో అవగాహన ర్యాలీ మరియు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని వీధి వీధిన పోలియో రహిత భారతదేశం గురించి, పరిసరాల పరిశుభ్రత గురించి ప్రజలకు అవగాహన కలిగే విధంగా నినాదాలతో ర్యాలీ జరిపారు. అనంతరం బస్టాండ్ సెంటర్కు చేరుకుని మానవహారంగా ఏర్పడి నినాదాలతో హోరెత్తించి పరిసరాల పరిశుభ్రత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు ఉప్పల విజయ్ కుమార్ మాట్లాడారు.
మీ పనికొస్తాను వాయిస్ కూడా తీసుకున్నా ఇందాక.
శుభ్రమైన బస్ స్టాండ్ నిండు జీవితానికి, నిండు జీవితానికి పోలియోని, పోలియోని, పోలియోని నిండు జీవితానికి, నిండు జీవితానికి పరిశుభ్రమైన బస్ స్టాండ్, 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 మన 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 బస్ స్టాండ్, పరిశుభ్రమైన బస్ స్టాండ్, పరిశుభ్రమైన బస్ స్టాండ్, వారి పరిశుభ్రమైన బస్ స్టాండ్. పోలియోని, పోలియోని నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి ఆరోగ్యమైన బస్ స్టాండ్, శుభ్రమైన బస్ స్టాండ్, శుభ్రమైన బస్ స్టాండ్, శుభ్రమైన బస్ స్టాండ్, శుభ్రమైన బస్. సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రతి విషయంలోనూ అన్ని కూడా నాణ్యమైనటువంటి సమాజం రూపొందించినట్టుగా వారి యొక్క కృషితో మనం ఈరోజు ఇక్కడ ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం వారు చెబుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా బస్ స్టాండ్ సెంటర్లు అయితేనేమి, ప్రధాన సెంటర్లు అయితేనేమి ఎటువంటి చెత్త కూడా ఉండకూడదని, ప్రతి చోట కూడా మంచి ఆరోగ్యంతో కూడినటువంటి వాతావరణం ఉండాలనే విషయంతో ఈరోజు సాసా ప్రోగ్రాం, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం ఒకటి, మరియు పల్స్ పోలియో చుక్కలు రేపే ఆదివారం రోజున ఉంది కాబట్టి ఈ రెండు మహత్తరమైనటువంటి రెండు సమాజ కార్యక్రమాలు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కాబట్టి దీన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మనకు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ విజయ విజయ ఉప్పల విజయ్ కుమార్ గారిని మాట్లాడుతుందిగా కోరుచున్నాం.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అవగాహన కోసం ఈరోజు, అలాగే రేపు పోలియో పిల్లలకి వేసే ప్రోగ్రాం అవగాహన కోసం ఈరోజు చేపట్టిన ఈ ర్యాలీకి ఇచ్చేసిన అందరికీ, పిల్లలకి, టీచర్స్కి, గ్రామస్తులకి అందరికీ అభినందనలు తెలుపుకుంటూ, ముఖ్యంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ముఖ్యంగా గ్రామాల నుంచే మొదలు కావాలి. గ్రామాల్లో పంచాయతీలు అవి ఎంత చేస్తున్నా ప్రజలకు కూడా కొంత అవగాహన ఉండాలి. వాళ్ళు కూడా చెత్త లాంటివన్నీ రోడ్ల మీద పోయకుండా ఆ పంచాయతీ బండ్లు వచ్చినప్పుడు ఒక గంపల్లో కానీ బకెట్లో కానీ ఆ చెత్త అంతా పెట్టుకొని ఆ పంచాయతీ బండ్లు వచ్చినప్పుడు ఆ పంచాయతీ బండ్ల వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళే పోసుకుంటారు. కాబట్టి ఈ అంగళ్ళ వాళ్ళు కానీ, ఈ రోడ్డు మీద ఉన్న గ్రామస్తులు కానీ, ఇళ్ళ వాళ్ళు కానీ ఇది తప్పకుండా గుర్తించుకొని పంచాయతీ బండ్లు వచ్చే లోపల ఆ చెత్త అంతా రోడ్ల మీద పోయాకండి. మీరు మీ దగ్గర ఉన్న కంపలు ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిలో పోసుకొని పంచాయతీ పనుల్లో పోయింది. ఈ అవగాహన మనకి అందరికీ ప్రజల్లో రావాలి, మార్పు రావాలి. అప్పుడే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం విజయం విజయవంతం అవుతుంది. అలాగే రేపు పిల్లలకి పోలియో డ్రాప్స్, ఐదు ఐదు సంవత్సరాల పిల్లలకి పోలియో డ్రాప్స్ వేస్తూ ఉన్నారు. పోలియో రహిత భారతదేశం కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. దాని ప్రకారం చాలా వరకు ఆ జబ్బు ఎక్కువ అయింది. కాబట్టి ఇంకా ఎవరైనా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పోలియో బాధితులు ఉండకూడదనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని తీసుకుని వచ్చి, ఐదు సంవత్సరాల పిల్లల్ని తీసుకుని వచ్చి రేపు ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి, అందరూ వచ్చి చేసుకోవాలి. అప్పుడే పోలియో రహిత భారతదేశం ఏర్పడుతుంది. అన్ని దేశాల్లో ఇప్పుడు పోలియో అనేది లేదు, మన దేశంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ పోయింది. కాబట్టి ఇంకా కూడా ఏదైనా ఉన్నా కూడా ఇలాంటివి విజయవంతం చేస్తే మనం పోలియో రహిత భారతదేశంగా ఏర్పడుతుంది. కాబట్టి అలాగే చేయాలి. అట్లా మనం స్వచ్ఛ భారత్, ఈ పోలియో రహిత భారతదేశం, ఇవన్నీ మనకి ముఖ్యమైన విషయాలు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవగాహన ర్యాలీకి వచ్చిన పిల్లలకి అందరికీ ఒకసారి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.